భగవద్గీత సర్వ మానవాళి కోసం. ద్వితీయోధ్యాయః. విహాయ కామాన్య సర్వాన్ ఉమాచరతి నిస్పృహ నిర్మమో నిరహంకారః సశాంతిమధిగచ్చతి. సమస్త ఇంద్రియ భోగములను, కోరికలను విడిచి నిష్కామిగా జీవించు వ్యక్తి సమస్త ఇంద్రియ మమకారము మరియు అహంకారములను విడిచిన వ్యక్తి మాత్రమే నిజమైన శాంతిని పొందగలడు. నిష్కాముడు అనగా ఇంద్రియ సుఖము కొరకు దేనిని వాంఛించకపోవుటయేనని అర్థం. అనగా కృష్ణ చైతన్యంలో నెలకొని ఉండవలసిన వాంఛించుటయే నిజమైన నిష్కామత్వము. దేహాత్మ బుద్ధి లేనివాడు ప్రపంచంలో దేనిపైనను మిథ్య మమకారము లేకుండా శ్రీకృష్ణుని నిత్య దాసునిగా జీవుని యథార్థ స్థితిని అవగాహన చేసుకున్నటయే కృష్ణ చైతన్యంలోని పరిపూర్ణ స్థితి. అట్టి పరిపూర్ణ స్థితిలో నెలకొనినవాడు శ్రీకృష్ణుడే సమస్తమునకు అధిపతి అయినందున సమస్తమును అతని ప్రీతి కొరకే వినియోగించవలనని ఎరుగు. దీనికి సంబంధించిన ఒక కథ తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక గొప్ప రాజు ఉండేవాడు. అతను ఎన్నో రాజ్యాలు గెలిచి తన సామ్రాజ్యాన్ని విస్తరించాడు. అయినా తన మనసులో శాంతి లేదు. అందుకే ఒక రోజున అడవిలో ఒక గొప్ప సాధువుని కలవడానికి వెళ్ళాడు. రాజు అడిగాడు, స్వామి, నాకు అన్నీ ఉన్నా శాంతి లేదు. దయచేసి చెప్పండి, శాంతి ఎలా వస్తుంది? సాధువు నవ్వుతూ అడిగాడు, నీది అంటే ఏది? రాజు తడబడిపోయాడు. నా సింహాసనం, నా రాజ్యం, నా భార్యాబిడ్డలు. సాధువు మళ్ళీ ప్రశ్నించాడు, అవి నీవేనా? నువ్వు వచ్చినప్పుడు ఏదీ తీసుకొని రాలేదు, నువ్వు వెళ్ళేటప్పుడు ఏదీ తీసుకెళ్ళలేవు, కానీ నీ మమకారం వాటిపై ఉంది. అప్పుడు సాధువు భగవద్గీతలోని ఈ శ్లోకాన్ని చెప్పాడు. నీవు నిజంగా శాంతిని కోరుకుంటే ఇది నాది అనే భావన వదలాలి. మమకారం, అహంకారం లేకుండా బ్రతికే మనిషి మాత్రమే శాంతిని పొందగలడు. ఈ మాటలు రాజు గుండెల్లో నాటుకుపోయాయి. అతను రాజ్యాన్ని పరిపాలిస్తూ కూడా మమకారాన్ని విడిచిపెట్టి శాంతితో జీవించసాగాడు. ఆధ్యాత్మికంగా శ్రీకృష్ణునికి నిత్యాంశమైన జీవుడు తన నిజస్థితి కారణముగా ఎన్నడూను శ్రీకృష్ణునితో సమానుడు గాని అధికుడు గాని కాలేడు. ఆత్మానుభూతి పైననే ఆధ్యాత్మిక జ్ఞానం ఆధారపడును. ఇట్టి కృష్ణ చైతన్య అవగాహన నిజమైన శాంతికి మూల సిద్ధాంతము. కృష్ణం వందే జగద్గురు.